Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదకొండవ వచనము. ప్రయాసపడి గాలి వాన చేత కొట్టబడి ఆదరణ లేక యున్నదానా, నేను నీలాంజనములతో నీ కట్టడమును కట్టుదును, నీలములతో నీకు పునాదులను వేయుదును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎంతో ప్రయాసపడితే కానీ జీవితము స్థిరపడలేనటువంటి రోజుల్లో ఉన్నాం. చాలా ప్రయాసపడాలి. ఎంత ప్రయాసపడుతున్నా కొన్ని సమయములలో భయంకరమైనటువంటి విపత్తులు జీవితములలో కలిగి పడిపోయి కూలిపోయి ఆదరణ లేక ఒకవేళ నీ జీవితము ఉంటే ప్రభువారు నీకే ఈ వాగ్దానాన్ని ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డ, అది స్త్రీ అయినా కావచ్చు, పురుషులైనా కావచ్చు, ఎవరికైనా సరే ప్రభు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, నీకు ఆదరణ లేక ఉన్నదా, నేను నిన్ను ఆదరిస్తూ ఉన్నాను. నేను నిన్ను కూలిపోయినటువంటి నీ జీవితాన్ని బలమైనటువంటి రాళ్లతో, అనగా స్థిరమైనటువంటి పునాదులు వేసి నేను నీ జీవితాన్ని కట్టుతాను అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంతకు ముందు వరకు నీ సొంత జ్ఞానముతో నీ తెలివితో ఒకవేళ నీ పునాదులు వేసుకున్నావేమో, ప్రభువారు ఇస్తున్నటువంటి వాగ్దానం ఇది. ప్రియ దేవుని బిడ్డ, నీకు ఆయన పునాదులను వేసినట్లయితే ఏ సైతాను కూడా ఆ పునాదులను కూలగొట్టలేదు. దేవుడిస్తున్నటువంటి వాగ్దానము, ప్రయాసపడి నీవు ఎంతో కష్టపడినా కూడా నీకు ఫలితము లేదా? ప్రయాసపడినా కూడా గాలి వానలొచ్చి కొట్టుకొని పోయి నీ జీవితంలో భయంకరమైన స్థితిలో నీవు ఆదరణ లేకుండా ఉంటే నీ దేవుడు నీతో మాట్లాడుచున్నారు. ప్రియ దేవుని బిడ్డ, నిన్ను మరలా తిరిగి ఆయన కట్టబోచు ఉన్నాడు. నీ వ్యాపారమును, నీ ఉద్యోగమును, సమస్తాన్ని తిరిగి నీకు గొప్పగా ఇవ్వబోతున్నానని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన పునాదులు వేస్తే ఇక అవి శాశ్వతమైనటువంటి పునాదులు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, భూమికి పునాదులు వేసినటువంటి దేవుడు ఆయన, పరలోకమును కట్టేటువంటి దేవుడు ఆయన. ఆయనవి కార్యములన్నీ కూడా శాశ్వతమైనటువంటివి. ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితాన్ని కూడా ఆయన కట్టి శాశ్వతముగా నిలువు పెడతాను అని, పునాదులు మరలా వేస్తాను అని ప్రభువారు నీకు వాగ్దానం ఇస్తున్నారు. ఇక బాధపడకు, ఇక అధైర్యపడకు, కుమిలిపోకు ప్రియ దేవుని బిడ్డ. ప్రభు మీద విశ్వాసం ఉండి ఈ ప్రార్థనలో ఏకీభవించు. దేవుడు నిన్ను తిరిగి కట్టబోచు ఉన్నాడు. మీ కొరకు ప్రార్థన చేస్తాను, ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూసినటువంటి బిడ్డలు నాయన ఎంతో ప్రయాసపడి నాయన అయా ధనము ధనమును సంపాదించుకున్నారయ్యా, అవన్నీ కోల్పోయారేమో ప్రభువా. అయ్యా తండ్రి ప్రభు, వాటన్నిటినీ మీరు తిరిగి దయచేయుదురుగాక. అయ్యా ఆదరణ లేక బిడ్డలు కొట్టబడుచు ఉన్నారేమో, అయ్యా అప్పుల వాళ్ళు ఫోన్ చేసి ఇబ్బంది పెడుతూ ఉన్నారేమో నాయన. అయ్యా సహాయము చేయండి. మీ బిడ్డల పరిస్థితి మీకు తెలుసు నాయన. అయ్యా తండ్రి, ఉంటే ఇచ్చేవారేమో ప్రభువా, లేనటువంటి స్థితిలో కుమిలిపోతూ ఉన్నారేమో నాయన, సహాయము చేయండి ప్రభువా. అయ్యా మీరే తిరిగి కట్టండి నాయన, పునాదుల దగ్గర నుంచి మరలా తిరిగి కట్టండి నాయన. స్థిరమైనటువంటి కట్టడాన్ని, జీవితాలను మీ బిడ్డలకు దయచేయుదురుగాక. యేసునామములో అడుగుచూ ఉన్నాను ప్రభువా. మీరే మీ బిడ్డలను జ్ఞాపకము చేసుకోమని, అయా తిరిగి ధైర్యముతో బలముతో నింపి వారి బిడ్డలను, వారి కుటుంబాలను, వ్యాపారములను, ఉద్యోగములను మీరే ఆశీర్వదించమని, తిరిగి కట్టమని, అయ్యా ఆదరించమని, అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరత మాకు తెలియపరచండి, మేము తప్పక మీ కొరకు ప్రార్థన చేస్తాము. దేవుడు తిరిగి కడతాడు ప్రియ దేవుని బిడ్డలారా. మొత్తం లాస్ అయిపోయిన మీరేం బాధపడకండి, దేవుడు తిరిగి ఇవ్వగలరు. మరలా ముందుకి జాగ్రత్తగా ప్రభు సెలవు లేకుండా, ప్రభు ప్రార్థన లేకుండా, ఆయన ప్రమేయం లేకుండా, ఆయన చిత్తము లేకుండా ఏది కూడా చేయదు ప్రియ దేవుని బిడ్డలారా. దేవుడు తిరిగి కడతాడు, ధైర్యంగా ఉండండి. Praise the Lord. God bless you all.